Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రెండు రోజులుగా జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఒక ప్యానలిస్ట్ సాక్షి మీడియా హౌస్లో మాట్లాడుతూ చేసినటువంటి చెత్త వ్యాఖ్యలు, ఈ వ్యాఖ్యలను మనం అందరం ఖండించాలి. తప్పు, అది ఎవరైనా అనకూడదు. అలాగే ఖండించడంతో క్షమాపణ చెప్పారు. అలాగే చెప్పవలసిన అవసరం లేకపోయినప్పటికీ సాక్షి మీడియా కొమ్మినేని శ్రీనివాసరావు గారు క్షమాపణ చెప్పడం జరిగింది. దీనిని ఇంతటితో వదిలివేయకుండా ఈ విషయాన్ని ఎవరైతే హోస్ట్, ఆ డిబేట్ హోస్ట్నుగా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి ఎల్లో మీడియా, ఎస్ నేను చెప్పింది కరెక్టే, విపరీతంగా రాష్ట్రంలో అసలు కొమ్మినేని అరెస్ట్ ఏదో ఒక టెర్రరిస్ట్ లాగా, కనీసం ఆయన ట్యాబ్లెట్ తెచ్చుకుంటాను అన్నా కూడా సమయం ఇవ్వకుండా ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఆయన మీద వస్తున్న సమాచారం ప్రకారం యాభై రెండు కేసులు పెట్టారని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా కట్టే కట్టారు ఆయన మీద. అసలు నిజంగా ఇప్పటి వరకు జర్నలిస్టుల దాకా వెళ్ళలేదు రెడ్ బుక్ రాజ్యాంగం అని కొంతమంది అనుకుంటా ఉన్నారు. ఈరోజు ఇదే జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళి వెళ్ళాలి వెళ్తున్నామనే సంస్కారాన్ని మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. రేపటి రోజున ఒకవేళ ఈరోజు ఎల్లో మీడియా అనుకుంటున్నట్టుగా ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉంటారనుకుందాం. ఆ తర్వాత అయినా అధికారం మారినప్పుడు ఇదే జర్నలిస్టులు ఉండకపోయినా ఆ రోజు ఉన్నటువంటి జర్నలిస్టుల మీద ఇటువంటి పరిణామాలు వస్తే ఏంటి దుస్థితి ఆలోచించాలి. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే ఈ ఎల్లో మీడియా ఏ విధమైనటువంటి థంబ్నైల్స్ పెట్టి ఏ విధంగా దుష్ప్రచారం చేసి ఏ విధంగా అసలు నిజంగా ఒక మనుషులలాగా కాకుండా ఒక ఇది నిజంగా చెప్పుకుంటానికి కూడా లేనట్టు విధంగా వీళ్ళు ప్రచారం చేశారు ఎల్లో మీడియాలో. ఎందుకంటే దాని మీద కనీసం ఒక్కళ్ళు కూడా ప్రశ్నించినట్టు వాళ్ళు ఈరోజు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే చేయించారు, భారతిరెడ్డి గారు చేశారు అని అంటున్నారు. ఒక ఆయన ఒక మీడియా హౌస్లో కూర్చొని సినిమా వాళ్ళల్లో ఎల్ముండలు లేరా అన్నాడు. మరి దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారా లేకపోతే ఆ మీడియా హౌస్ అధిపత? ఇక్కడ చూడండి, ఇలాంటి ఇలాంటి లక్షలు థంబ్నైల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి లక్షలు థంబ్నైల్స్ పెట్టి ఈ విధంగా వారిని కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఏ విధంగా అబాష్పాలు చేస్తున్నారో మహిళలని ఈ విధంగా థంబ్నైల్స్ పెట్టి ఈ విధంగా చేస్తూ ఉంటే వీరిని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి, ఎన్నిసార్లు పోలీసులు జైళ్ళల్లో పెట్టాలి? ఇదేనా ఒక సీనియర్ జర్నలిస్ట్. నిజంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారంటే అన్ని ఛానల్స్లో పనిచేయడు పనిచేశాడు. E T V, Andhra Jyothi, T V five, N T V. రెండు సంవత్సరాల శాలరీ అడ్వాన్స్గా ఇస్తాం మా ఛానల్ ఎక్కువ వస్తాయి అన్నట్టు ఈటీవీ సారీ ఈ టీవీ ఫైవ్ తర్వాత ఎన్టీవీ పోటీ పడినాయి. అటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ముఖ్యమంత్రి గారితో ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తూ ఉంటే పెరుగన్నం నిమ్మకాయ బద్ద పెట్టుకుని బాక్స్ తీసుకెళ్ళినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు, అటువంటి శ్రీనివాసరావు బిల్ క్లింటన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్ట్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారి పనితనం గురించి అందరూ చెప్పుకుంటా ఉంటే ఈ తరంలో ఉన్నటువంటి కొంతమంది తెలియకపోవచ్చు, కానీ శ్రీనివాసరావు గారి గురించి అందరికీ తెలుసు. అయితే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కావాలి అని ఆయన ఎన్టీవీలో నుంచి తీసేస్తే అప్పట్లో ఒకానొక టైంలో కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, కానీ నా జాబ్ పీకేశారు అని. అయితే ఆయన సాక్షి మీడియా హౌస్లోకి రావడం, ఆ విధంగా పలు అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు మీద కక్ష అయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీర్చుకుంది. ఏది ఏమైనా KSR గారి అరెస్ట్ మాత్రం ముమ్మాటికి పొరపాటే. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.